నమస్తే అండి, నేను rajak. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. చాలా గొప్ప విషయం, చాలా మంచి విషయం. సో ఇంతకాలానికైతే ఒక మంచి న్యూస్ అయితే పొద్దున్నే విన్నా అని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ఏంటంటే మహేష్ బాబు గారిని అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి కొంతమంది మాట్లాడడం అయితే జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. ఎందుకంటే ఈ లోకల్ బాయ్ నానిని అరెస్ట్ చేసిన క్రమంలో సో కొంతమంది ప్రమోట్ చేస్తున్నటువంటి వాటిని బట్టి అవి కూడా మనుషులకి, ప్రజలకి చేడు చేస్తాయి కదా. Cinema యాక్టర్లు అంటే కూడా ఇన్ఫ్లుయెన్సర్సే కదా, కాబట్టి వాళ్ళ వల్ల కూడా సమాజం నష్టపోతుంది కదా. వీళ్ళ వల్ల ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వల్ల ఎంత నష్టపోతే ఈ టాప్ యాక్టర్స్గా ఉన్నటువంటి వాళ్ళు, Cinema హీరోలు ఉన్నటువంటి వాళ్ళందరి వల్ల కూడా చాలా నష్టపోతుంది కదా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. సో మరి మహేష్ బాబు ఎందుకు అరెస్ట్ చేయాలని చెప్పేసి అడిగితే వాళ్ళు చెప్తున్నటువంటి కొన్ని విషయాలు అయితే తెరపైకి వచ్చినాయి అనమాట. వాటిలో మొదటిది ఏంటంటే పాన్ బహార్. బేసిక్ ఏంటంటే ఈ పాన్ బహార్ యాడ్ చూస్తే కనుక ఇది వచ్చేసి మీకు పలుకుల్లో కేసర ఇది కాదనుకుంటా. సో పాన్ బహార్ అనేది ఏంటంటే హెరిటేజ్ ఆఫ్ ఇలాజీ, the heritage ఇలాచీ అని చెప్పేసి. బేసిక్గా ఈ పాన్ బహార్ అంటే ఏంటి, దీన్ని ఏ విధంగా మార్కెట్లో ఉంది, ఇది దీన్ని ఏ విధంగా అమ్ముతారు, ఇది ఏ విధంగా తింటారు, ఏ విధంగా రోగాలు వస్తాయి అనే దానికి సంబంధించి రకరకాల అందరికీ తెలిసినాయి కదా. బట్ మహేష్ బాబు ప్రమోట్ చేసేది పాన్ బహార్ పాన్ మసాలాకు సంబంధించి కాదు, ఇలాచీకి సంబంధించి. సో అదనమాట సంగతి. ఇలాచీకి సంబంధించి యాలకులకు సంబంధించి మహేష్ బాబు గారు అంత పెద్ద బ్రాండ్ని ప్రమోట్ చేస్తున్నాడు. అర్థం చేసుకోండి, తమలపాకులకి, తర్వాత యాలకులకి, లవంగాయలకి కూడా మహేష్ బాబు గారు ప్రమోట్ చేస్తారా పాన్ బహార్? నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు, వాళ్ళు అక్కడ రాసినారు కాబట్టి పాన్ బహార్ అంటే ఏంటి, దాని కథ ఏందనేది మనందరికి కూడా తెలిసిందే. బట్ ఇది ఇలాచీకి వచ్చేసి ఆయన ప్రమోట్ చేస్తున్నాడు, మరి చర్యలు తీసుకోవడానికి లేకుండా. నెక్స్ట్ వచ్చేసి అది పాన్ బహార్ అంటే ఏంటో అందరికీ తెలిసిందే కదా, తింటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా, తినండి ఇలాచీని తినండి, మీ మహేష్ గారు చెప్తున్నారు తినండి, చాలా ఆరోగ్యానికి మంచిది. నెక్స్ట్ రాయల్ స్టాగ్ అనమాట. ఇది అమృతం. మరి ఈ అమృతం తాగితే కనుక ప్రజల కిడ్నీలు చాలా అత్యద్భుతంగా ఉంటాయి, లివర్ చాలా అత్యద్భుతంగా ఉంటుంది, హార్ట్ చాలా బాగుంటుంది, చిన్న మెదడు ఉంటుంది చూసారా, ఇది దీని పనితీరు ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పేసి మహేష్ గారు వచ్చేసి రాయల్ స్టాగ్ని ప్రమోట్ చేయడం జరుగుతుంది అనమాట. కాబట్టి అందరికీ తాగండి, అది సంగతి మహేష్ గారు చెప్పినారు, నేను చెప్పట్లేదు. కాబట్టి దీని మీద మరి ఎలాంటి, దీనికి సంబంధించి మరి ఎలాంటి, ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది కదా, ఇంకేం చర్యలు తీసుకోరు అనుకుంటా దానికి సంబంధించి. నెక్స్ట్ మౌంటైన్ డ్యూ కావచ్చు, థమ్స్అప్కి సంబంధించి కావచ్చు, వీటికి సంబంధించి కూడా మహేష్ గారు ప్రమోట్ చేయడం జరిగింది. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్దాం. మౌంటైన్ డ్యూ తాగితే మంచిదేనా, థమ్స్అప్ తాగితే మంచిదేనా, కోక్ తాగితే మంచిదేనా అని చెప్పేసి అడుగుదాం. డాక్టర్ ఏం చెప్తాడో చూద్దాం. అసలు మౌంటైన్ డ్యూలో కావచ్చు, థమ్స్అప్లో కావచ్చు, థమ్స్అప్లో కావచ్చు, ఎంత స్థాయిలో షుగర్ కంటెంట్ ఉండేది ఒక్కసారి చూస్తే కనుక అసలు ఇది పిల్లలు తాగొచ్చా, గర్భిణీ స్త్రీలు తాగొచ్చా అంటే కానీ తాగొద్దని చెప్తారు.
నార్మల్ పీపుల్ కూడా తాగొద్దని చెప్తారు. సో అది పరిస్థితి. మరి ఒక మౌంటైన్ డ్యూ వల్ల నష్టం జరుగుతుంది, ఊబకాయం వస్తుంది. ఒక కోకో, ఒక థమ్స్అప్ వల్ల ఊబకాయం వస్తుంది. అదేవిధంగా ఇదేంటి రాయల్ స్టాగ్ వల్ల ఏకంగా కిడ్నీలు లెగుస్తాయి. ఈ పాన్ మసాలా, పాన్ బహార్ ఇలాచీ కదా, తింటే చాలా ఆరోగ్యానికి మంచిది, అసలు క్యాన్సర్ లాంటివి అసలు రావన్నమాట. కాబట్టి మరి ఈ వీటి విషయాల్లో మరి అందరికంటే పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ కదా మహేష్ బాబు గారు, మరి ఈయనకి సంబంధించి చేస్తారా, అరెస్ట్ చేస్తారని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. ఏమో నేనైతే అనుకోవట్లేదు ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తారని చెప్పేసి. ఎందుకంటే ఆయన ఇప్పటికే కొన్ని వేల మంది చిన్నపిల్లలకి హార్ట్ ఆపరేషన్స్ చేయించినాడు కాబట్టి చేయకపోవచ్చు. పాన్ బహారు, రాయల్ స్టాగ్లు, తర్వాత మౌంటైన్ డ్యూలు, తర్వాత థమ్స్అప్లు ప్రమోట్ చేసి ఆయన చక్కగా డబ్బు సంపాదిస్తుంది. నిజంగా వీటిలో ఏది కూడా ఆయన తినడు, అర్థమైందా? రాయల్ స్టాగ్ ఆయన తాగడు, మౌంటైన్ డ్యూ తాగడు, థమ్స్అప్ తాగడు. అదేవిధంగా ఇదేదో పాన్ బహార్, పాన్ మసాలా కాదనుకుంటాడు, ఇలాచి కూడా తినడన్నమాట. కాబట్టి అభిమానులు ఎర్రి ఎర్రి పుష్పాలు అవ్వకండి, దయచేసి ఇలాంటి వాటిని కూడా కట్టడి చేయండి. తర్వాత ఇంకా కొంతమంది గురించి కూడా మాట్లాడతా, ఈ బెట్టింగ్ రాణీల గురించి, బెట్టింగ్ రాయుళ్ళు రాణీలు ఇద్దరి గురించి కూడా మనం మాట్లాడదాం వరుస పెట్టి.